సభ్యులు చిలక బసవయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా. ఒక్క రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. సిబిఎన్ ఫోరం వారు ముందుకొచ్చి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో వారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ, అందులో భాగంగా ఈ రోజున రైతు గలం అనేటువంటి కార్యక్రమం మన రాజధాని అమరావతిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముందుకొచ్చినటువంటి ఎన్ఆర్ఐలందరూ కూడా దళిత బహుజన జేఏసీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ అందరికి కూడా. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను ఈ వేదిక మీద. ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైంది, అభివృద్ధి లేకుండా పోయింది. ఆంధ్ర రాష్ట్రానికి ఒక కీచకుడు ఒక కీచకుడు రాజుగా ఉన్నాడు. అతనిని గద్దె దింపాలి, అతనిని గద్దె దింపాలి. అతనిని ఓడించాలంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల వల్ల కాదు. వారికి ఎన్ఆర్ఐలుగా ఉన్నటువంటి మీ అందరూ కూడా ఊతమివ్వాలి. మీరు విదేశాల్లో ఉన్నటువంటి మీ అందరూ కూడా మీ మీ సొంత గ్రామాలు రావాలి. మీ మీ సొంత గ్రామాలు విచ్చేసి అక్కడున్నటువంటి దళితులను, పేదలను అండగా ఉండాలి. వాళ్ళను మోటివేట్ చేయాలి. వాళ్ళలో ఉన్నటువంటి భయాందోళనను మీరు తొలగించాలి. మీరు చేయి చేయి కలిపి కంకణం కట్టుకుంటేనే రేపు chandrababu naidu గారు chandrababu naidu గారు సీఎం అవుతారు. లేదంటే ఈ రాష్ట్రం రాక్షసుల మధ్యలో ఉన్నది. ఈ రాక్షసులు ఏమి చేయటానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు మేము అందరం చేయగలుపుదాం. chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే రేపు మన అమరావతి అభివృద్ధి చెందిద్ది. అలాగే నాశనమైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్ది అని చెప్పేసి తెలియజేస్తూ, మేము కొన్నిసార్లు పాదయాత్రగా వెళ్ళినప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు కానీ, అరసవల్లి వెళ్తున్నప్పుడు కానీ కొంతమంది అడిగారు, ఏమిటి మరి మీ నియోజకవర్గంలోనే మరి నిలబడినటువంటి వ్యక్తి ఓడిపోయారు కదా అని చెప్పేసి కొంతమంది అడిగారు. మేము వారికి ఒకటే సమాధానం చెప్పాం. అక్కడ ఉన్నటువంటి తెనాలి శ్రావణ కుమార్ గారు మచ్చలేని చంద్రుడు, మచ్చలేని మనిషి. ఆ మనిషిది ఎలాంటి తప్పు లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు ఓడించటం జరిగింది. కొంతమంది మాయ మాటలు నమ్మి దళితుల్ని మీకు సమానమైనటువంటి ప్యాకేజ్ ఇస్తాము, అలాగే మీకు ఐదు వేలు పెన్షన్ చేస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పడం వల్ల అక్కడ శ్రావణ్ కుమార్ గారు, లోకేష్ గారు ఓడిపోవటం జరిగింది అని చెప్పేసి మేము తెలియజేశాం. ఈసారి అలా కాదు. ఈసారి మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు, తాడికొండలో తెనాలి శ్రావణ్ కుమార్ గారిని గెలిపించుకునేంత వరకు అమరావతిలో ఉన్నటువంటి దళితులు, రైతులు నిద్రపోరు. అలాగే శ్రావణ్ కుమార్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను ఇక్కడ, రేపు chandrababu naidu గారు సీఎంగా ప్రమాణ స్వీకారం అమరావతి గడ్డపై చేపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై Amaravati.
Thank you sir.
Thank you Basavaiah గారు. ఇప్పుడు దళిత జేఏసీ సభ్యులు శ్రీ పులిచిన్న గారిని వచ్చి క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.